విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
ఆయన మీరు ఎంతో ఇష్టంగా ఒక శివభక్తుడి కథ రాసుకున్నారు, భక్త కన్నప్ప. సునీల్తో చేయాలనుకున్నారు.
అవునవును,
సో సంభవం ఏదో కారణాల చేత మీ దగ్గర నుంచి Mohan Babu గారు కొనుక్కున్నారు, మీరు ఇచ్చేశారు. ఈరోజు అది ఒక పాన్ ఇండియా లెవెల్లో Manchu Vishnu సో 100 కోట్ల పైనే అంటున్నారు.
చేస్తున్నారు.
Prabhas చేస్తున్నాడు అని వింటున్నాం, ఒక మోహన్ లాల్ చేయబోతున్నాడు అంటున్నాం, శివరాజ్ కుమార్ చేయబోతున్నాడు. అంత పెద్ద ప్రాజెక్టుగా అది రాబోతా ఉంది. సో మీకేమనిపిస్తుంది? అంటే మీరు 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 ఎంతో ఇష్టంగా అది మీ ప్రాజెక్ట్, మీ కలల ప్రాజెక్ట్ అని చెప్పుకునేవాళ్ళు కదా, అది ఎలా ఎందుకు ఇచ్చారు అసలు Mohan Babu గారికి?
ఆనందమే కదా సార్. అదే ఏముంది, అది మన వాళ్ళు కావాలన్నది అనుకున్నాను.
మీరు డైరెక్ట్ చేయాలనుకున్నారు.
కానీ ఒక దశ తర్వాత దాని ప్యాన్ పెరిగిపోయేటప్పటికి మనంతా మిథునం బ్యాచ్ అంత చిన్న చిన్న సినిమాలకే మనం తప్ప.
సో ఇలా ఆటగదరా శివతోటి ఎంతో ప్రాచుర్యానికి నోచుకున్నారు. ఒక రచయితగా కెరీర్ ప్రారంభించిన మీరు శివతోటి నటుడుగా నానాజీ క్యారెక్టర్లో ఇప్పటికీ మీ పేరు కంటే నానాజీ క్యారెక్టరే నానాజీ
అవునవును, అదే కదా. ఇప్పుడు సాక్షి రంగారావు, వెన్నినాడే నిర్మల, ఇవన్నీ సినిమాలతో ఇంటి పేర్లు అయిపోయినట్టు అప్పుడు కొన్నాడు నానాజీ అనగానే గుర్తుపట్టాడు అనేవాడు చిన్నప్పుడు.
ఇంటి పేరు అయిపోయిన సందర్భాలు అవి. నానాజీ మిమ్మల్ని చూస్తే నానాజీ అనేవాళ్ళు. అదే. సో మీ ఒక పెద్ద పండిత కుటుంబం, ఆ వారసత్వం ఉంది కదా, ఎవరు దివాకర్ల వెంకటేశ్వర గారు కదా?
దివాకర్ల వెంకటరావు మా ప్రపితామహులైన.
అదే. సో అలాంటి కుటుంబానికి పుట్టి ఒక సినిమా రంగంలో ఇలా మేకప్లు వేసుకుంటా.
ఏం లేదు, మనకి అంత విద్వత్ అబ్బలేదు, చదువు అబ్బలేదు బేసిక్గా. అందువల్ల నేను ఇటు మా వాళ్ళందరూ మంచి చదువుకున్న వాళ్ళు, నాకు ఒక్కడికి అబ్బలేదు. అందువల్ల నాటకాల వైపు మా గురువు గారు, లేకపోతే అంతా అల్లరి చిల్లర తిరుగుడే. మా రాళ్లపల్లి గారికి లేకపోయి ఉంటే నా రంగం ఏమయ్యేదో నాకు తెలియదు.
అంటే రాళ్లపల్లి గారు మిమ్మల్ని ఒక కుదురుగా
అదే అంటే నాకు నాటకాలంటే ఇప్పుడు మనం ఏ రంగంలో ఇప్పుడు మనకి చదువు రాదు, స్పోర్ట్స్ లేదు, ఈ గుండాలు వాళ్ళతో స్నేహం,
ఏది హైదరాబాద్ పాత బస్తీ గుండాలా?
హైదరాబాద్ కాదు ఇక్కడే చిలకలగూడ రైల్వే క్వార్టర్స్ పక్కన అమాల్ బస్తీ అని ఉండేది. ఇక అన్ని దుర్వ్యసనాలు, cigarette, railway quarter, he was in railways employee, railway.
అప్పుడు నాన్నగారు ఏం చేసేవారు? railway employee కదా, అదే రైల్వే క్వార్టర్స్లో మీరు మీ
ఆ వెనకాల ఇదంతా అంటే మనకి మనం ఎలా మారుతాం అనేది మన పుట్టుక కాదు, దానికి కారణం మన వాతావరణం. నువ్వు ఎక్కడ పెరిగావు అనే దాన్ని బట్టి నీ ఇన్ఫ్లుయెన్స్.
ఎస్, అవును, మన చుట్టూ ఉండే పరిసరాలు.
సో అక్కడంతా మెల్లిగా నెగిటివ్ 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 అంతా అయిపోయి అదే బాగుందేమో ఆ స్థాయి నుంచి గబుక్కున ఒక వెలుగులాగా టార్చ్ లాగా రాళ్లపల్లి గారు.
అంటే అప్పుడు మంచి బాగా ఫేమ్ ఉండేదా?
లేదు లేదు,
కాదు కాదు.
అదే గూండాలతో తిరగడం, ఇంకా ఇంకా అసిస్టెంట్ పొజిషన్లో ఉన్నాం మనం, అప్రెంటిస్లే.
సరే. ఓకే.
అందువల్లే ఒక్కసారి అది ఫేమ్ వస్తే అటు నుంచి అటే, ఏమంటే జైలుకి వెళ్ళడమే.
ఇంకా ఫేమ్ రాలా ఇంకా. ఆ!
అంటే ఎప్పుడైనా ఒకటే, నెగిటివ్నెస్ ఈజీగా ఆకర్షిస్తుంది, తేలిక ఏం లేదు.
ఇంకా అప్రెంటిస్ దశలో ఉన్నారు. చాలా చాలా.
ఎలా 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 ఆకర్షించబడతారో చెప్తారు.
హ్మ్.
మేమందరం ఫ్రెండ్స్, మేము చదువుకుంటున్నాం అనుకో, ఎవడో ఇలా వచ్చి పాన్ షాప్ దగ్గర అన్నాక పాందే అనగానే వాడు అన్నాక పాన్ అంటే వాడు ఏ అన్నా ఈ 1,00,000 మంది అన్నాలు ఉంటారు.
ఇది 1980లోనా?
70s 5 74 70 అనగా కట్టేసి ఇచ్చేస్తే నేను సిగరెట్దే అనేవాడు వీడికి.
70స్‌లోనే. ఆ!
వాడు ఇచ్చేవాడు, డబ్బులు లేవు, ఫ్రీ.
ఆ! ఆ! ఇది బాగుంటది గదా!
అది ఆడియన్స్ ఎట్లుంటుంది ఇది, వాడు ఇలా వచ్చి అన్నాకా పాందే నేను సిగరెట్ది అంటే ఏం మాట్లాడి కిక్కురు మనకుండా ఇచ్చేసి చాలా నమస్కారం పెట్టి వెళ్ళిపోతుంటే మాకు ఇదేమో మనమేమో డబ్బులు కావాలంటే మనం పెట్టాలి, వాడు ఉండవా అంటాడు, ఇదేమో గౌరవం.
ఆ!
సో అది గౌరవానికి చిహ్నమేమో అంతేగా.
వాళ్ళు మనకి హీరోలప్పుడు. ఆ!
ఇప్పటికాళ్ళే హీరోలు,
అవును.
ఉత్తముడు మంచివాడు పోలేదు, కిరాతకుడు దుర్మార్గుడు నీచుడు ఇదే కదమ్మా ఆ Negative element.
ఇదే ఇది. అవును. హ్మ్.
సరే, అల్టిమేట్గా ఏ సినిమాలో అయినా కిరాతకుడు ఉత్తముడుగా మారుతున్నాను, అది వేరే విషయం.
అవును. ఆ!
ఈ ఈ ఈ ఎలిమెంట్స్ని ఇవి ప్రొవోక్ చేసాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి దశలో ఈ ఎట్లు ఫ్లక్చుయేషన్ ఏజ్ కదా, 20 20 అంటే 20 మంచి టీనేజ్ అంటే టీనేజ్ కొంచెం ఎటు వెళ్దామని తెలియనప్పుడు అప్పుడు నాకు లక్కీగా
హ్మ్. టీనేజ్ నుంచి హ్మ్. హ్మ్.
ఈయన పరిచయం అవడం, ఈయన పరిచయం కావడం, నా కాలేజీలో ఏంటో నాటకాలు అప్పుడప్పుడు హరికథలు వింటూ ఉండేవాడు.
హ్మ్.
నాకు హరికథలు అంటే చాలా ఇష్టం.
హ్మ్. ఎటు తిరిగి అది కొంచెం ఆ కుటుంబంలో ఆ వారసత్వంగా ఉంది గదా ఇది.
ఇంటికి వచ్చి ఇమిటేట్ చేస్తుండే. అట్లా కాదు, సికింద్రాబాద్లో మా పక్కన మురళీ కళ మందిర్ అని ఉండేది, హరికథ వింటుండే.
హ్మ్. హ్మ్.
అసలు ఏమిటి ఆశ్చర్యపోతుండేవాడు అంటే, ఏమో ఒక్కడే మొత్తం రామాయణం మొత్తం భారతంలో అన్ని పాత్రలు ఈయన వేసేసి చేసేస్తున్నాడు ఎట్లా అని ఆశ్చర్యపోయి అది వచ్చి నేను ఇమిటేట్ చేస్తూ చిడతలు గిడతలు పెట్టుకుని నువ్వు బొట్టు పెట్టుకుని పంచ కట్టుకుని
అది ఎట్లా సాధ్యం అనేది. హ్మ్. సో, అది అది ఆకర్షించడం అనేది మీకొక ప్లస్ పాయింట్ అయిందక్కడ.
అది అంతేగా.
ఆ! ఒక కళ.
అది ఇప్పటికీ నేను చాలా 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 గౌరవిస్తాను.
ఒక ఆర్ట్ ఫార్మ్ అనేది.
అట్లా one of the greatest, the only greatest form నాకు హరికథ.
హ్మ్. Art form. హ్మ్.
ఎందుకంటే ఒక్క వ్యక్తి 2.5 గంటలు, ఇప్పుడు ఒక సినిమా 2.5 గంటలు చేసి ఆడించడం, ప్రేక్షకుడిని కదలకుండా కూర్చోబెట్టడం ఎంత కష్టం.
అవును.
ఇన్ని కోట్లు పెడితే అక్కడ ఏముంది, ఓ దండ, ఓ చిడతలు, ఓ మృదంగం, ఓ వయలిన్.
ఎన్నో పాత్రలుంటాయి మళ్ళీ. హ్మ్. అంతే.
2 hours, 2.5 hours, 14 రోజులు వారోత్సవాలు నవరాత్రులు 9 రోజులు చెప్పేవారు కదా, ఒకటే కదా భారతం.
హ్మ్. అతనే పాత్రలు అభినయిస్తూ అన్ని పాత్రల్ని ఒక్కడే.
అతనే కృష్ణుడు, అతనే అర్జునుడు, అతనే గుర్రం, సకిలింపులు కూడా అతనే.
హ్మ్. అవును. అతనే చేస్తాడు. సకిలిస్తాడు.
ఇట్లా ఏమిటి ఇది, ఈ మాయ ఏమిటి అసలు?
ఆ!
ఆ తర్వాత ఓ వండర్ఫుల్ ఇస్తున్నా. అది నేను ఇమిటేట్ చేసి ఇంటికి వచ్చి మా పిల్లలని కూర్చోబెట్టి నేను ఆకుల దండ ఒకటి వేసుకుని ఇది ఉందన్నమాట. అంటే కళల పట్ల ఉన్న ఇష్టం అయితే అండర్ కరెంటే ఉంది, కానీ ఈ పైది కమ్మేసింది.
హ్మ్.
ఈ క్రమంలో నా స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్ళాం. ఏంట్రా నాటకం. నాటకం అప్పుడంటే కాలేజీ రోజుల్లో 70sలో అయితే ఆదివిష్ణు నాటకాలు లేదా జంధ్యాల గారి నాటకాలు, ఇవి రెండే
హ్మ్. ఆ టైంలో. హ్మ్. అన్నీ కామెడీ. హ్యూమర్, అన్ని హ్యూమర్.
అన్ని కామెడీలు. నాటు ఆదివిష్ణు గారి నాటకం.
హ్మ్.
కాకపోతే రెండిట్లో స్త్రీ పాత్రలు. మనకు స్త్రీలు ఎక్కడ ఉన్నారు? మేము మొత్తం కాలేజీలోనే ఇద్దరు ఉండేవారు.
హ్మ్.
ఒక అమ్మాయి తలదించుకునేది, ఒక అమ్మాయి ప్రొడ్యూసర్, మన ప్రిన్సిపాల్ కూతురు. ఎవరిని చూడడానికి లేదు, నేను తలదించుకుని ఆడాల్సిందే.
ఆ! <chuckles> ఆ!
ఇంకెక్కడ ఆడపిల్లని తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి యాక్ట్ చేయించేంత సీన్ లేదు మాకు అక్కడ. అందరం మాకు ఎక్స్ పార్టీలు ఏవైతే ఉన్నా వాళ్ళకి బాగా డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళు మూదంగా మ్యూజిక్ గీజిక్ పెట్టుకున్నారు. ఊరు వినం ఇదేంటి.
హ్మ్.
అప్పుడే మా నాన్నగారు రిటైర్ అయ్యి మేము రైల్వే క్వార్టర్స్ నుంచి అద్దె ఇంట్లోకి ప్రవేశించాం ఆ పీరియడ్లో.
హుహు. హ్మ్. ఖాళీ చేయాల్సొచ్చింది క్వార్టర్స్. హ్మ్.
క్వార్టర్స్ అంటే చాలా విశాలంగా, ఫ్రీ కరెంటు, ఫ్రీ వాటరు, అన్నీ ఫ్రీ, చాలా పెద్ద ఓ 10 మంది ఉండొచ్చు, అంత విశాలం.
అన్నీ ఫ్రీ కదా! అది మీకు ఒక వైభోగం ఆ టైంలో. హ్మ్.
అక్కడి నుంచి కట్ చేస్తే అక్కడ మేకులు కొట్టద్దు, ఫ్యాన్ ఎందుకు తిరుగుతుంది, లైట్, ఈఎంఐ ఇదేంటిది, అక్కడి నుంచి సడన్ షార్ట్ షిఫ్ట్, ఇవన్నీ కొంచెం బాధగా మేము ఆ స్క్రిప్టు ఈ స్క్రిప్టు ఆ స్క్రిప్ట్ అన్నీ చెక్ చేసి లేదురా ఇంక మనమే రాద్దాం అని నా ఎక్స్పీరియన్స్లు ఏవైతే ఉన్నాయో అద్దె కొంప
హ్మ్. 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 ఒక వాస్తవిక ప్రపంచం. హ్మ్. హ్మ్.
ఆయన నాటకం రాశాడు. ఓ సూపర్ రైతు బ్రహ్మాండం, ఎందుకంటే అన్నీ అందరికి తెలిసిన ఇన్సిడెంట్లే.
అదే. ఆ!
రాత్రి లేటుగా ఎందుకు వచ్చావు ఇవన్నీ ఉంటాయి కదా. రాసాం. రాస్తే వాళ్ళ నాటకం వేశారు, మా నాటకం అసలు దద్దరిల్లిపోయింది థియేటర్. ఫస్ట్ టైం రచన, first time direction, first time acting.
హ్మ్. కాలేజీలో ఇది?
College, Sanghi college of commerce, Tarnaka.
హ్మ్. Okay.
అందులో ఎన్ని మైనస్లు. మళ్ళీ రాధాకృష్ణ కాళిదాస్ అని ఒకడు ఉండేవాడు. జనరల్గా స్టూడెంట్స్ కదా అల్లరి, ఏమ్రా కాళిదాస్ ఏం బడా జబర్దస్త్ చేస్తున్నాడు అమ్మ ఆడు నాటకం మానేసి ఇంకో కిందికి దిగినా అంటే మంచిగా ఉండదు అంటే మేము నాటకం ఇలా చేసేసి సినిమా నాటకం ఆపేసాడు, తిడుతున్నాడు ముందు వచ్చావు నీ అమ్మ మరి నాయన నీ దండం.
సినిమాలో చూపించినట్టేనా? అదే. ఆ!
మళ్ళా మొదలెట్టాం.
హ్మ్.
డిస్క్వాలిఫై యాక్చువల్గా అయితే అయినా ఆ హిలేరియస్ వల్ల వాళ్ళు ఉత్తమ ప్రదర్శన మాకు.
అంటే అది కూడా యాక్టింగ్‌లో భాగం అనుకున్నారు చూసేవాళ్ళు.
ఫస్ట్ హోల్ థియేటర్ దద్దరిల్లిపోవడం అనేది ఎంజాయ్ చేశారు కదా, మాకు ఉత్తమం.
హ్మ్. హ్మ్.
ఇక అది మొదలు పట్టుకున్నది.
హ్మ్.
ఇంకంతే. <laughs> ఆ!
కండూతి, ఒరే మనం అమ్మమ్మలో ఇంత టాలెంట్ ఉందని మిస్టర్ నవీన్ కళా మందిర్ రోజు సాయంత్రం వాడు కూర్చోవడం, అందులో టీ CTF అని కాంట్రిబ్యూటరీ టీ ఫండ్, ఎవడి జేబులోంచి ఎంత ఉంటే అంత వేస్తే అన్నింటిలో చాయ్ తాగి ఏం చేద్దాం, నాటకాలు ఎట్లేద్దాం, గల్లీ.
హ్మ్. హ్మ్.
సరే దీన్ని అసలు సంస్థ ఓపెన్ చేద్దామని ఇక్కడ ఎవరు నాటకాల వాళ్ళు, ఆర్వి నరసింహారావు అని ఒక ఆయన ఉన్నాడు, నాటకాలు సాంగ్ అండ్ డ్రామా డివిజన్లో పనిచేస్తాడు.
హ్మ్.
ఆయన ఇంటికి అప్పుడు పెళ్ళి 14వ రోజు ఆయనకి. చెప్పండి అమ్మా సార్, మేము ఇట్లా నాటక ఒక సంస్థ పెడుతున్నాం సార్, మీరు చీఫ్ గెస్ట్గా రావాలి. వస్తాను. వచ్చాడు, చూశాడు, బాగుంది. ఇక మా నాటకాలు ఎక్కడ, 8 నంబర్ గల్లీ, గల్లీలో వినాయక చవితి పండుగలు నవరాత్రులు వేసేవాళ్ళం ఎవరిడే, 20 రూపాయలు 15 రూపాయలు మా పేమెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడప్పుడు రోజుకి వెళ్ళి రాజగోపాల్ గారిని నమస్కారం పెడుతుండేవాడు.
మరి ఇది చేస్తుంటే నాన్నగారు ఏమనేవాళ్ళు?
గెంటేశారు, ఏముంది తర్వాత చెప్తా.
హ్మ్. మీ అప్రెంటిస్‌షిప్ బ్యాక్. <laughs> ఆ!
సో కట్ చేస్తే ఈయన
ఇది ఆయన దృష్టిలో పడింది. రాళ్ళపల్లి గారి దృష్టిలో.
మేము నాటకాలు వేస్తున్నామని మాకు తెలుసు ఆయనకి, కానీ మమ్మల్ని పిలవట్లేదు పెద్ద నాటకాలు, మేము ఎంతసేపు గల్లీలో వేసుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంక మాకు కోపం వచ్చి ఇంకా మేము వెళ్ళం మానేసి మేమే గల్లీలో వేసుకుంటున్నాం. ఇంకా అప్పుడు ఏదో సందర్భం పిలిస్తే మా తపన చూసి ఆయన ముగింపు లేని కదా నాటకంలో ఇచ్చాడు వేషం. అక్కడి నుంచి మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చాం, ఈ గల్లీలోంచి కొంచెం మెయిన్ స్ట్రీమ్.
ఓకే.
ఇక నాకు ఈ టోటల్గా వీళ్ళందరూ కట్ అయిపోయారు.
వేదికలు దొరికినాయి మీకు.
ఇక కట్ అయిపోయాయి. ఈ నా పాత ఫ్లాష్ బ్యాక్ ఒక్కసారి కట్, ఎందుకంటే మేము సీతాఫలం మండి వెళ్ళాల్సి వచ్చేది దీనికోసం, గురుగారి కోసం.
కట్టయిందా? హ్మ్.
ఇంచుమించు ఆయన ఇంట్లో ఉంటూ ఉండేవాడిని.
హ్మ్.
ఇది చూసి మా నాన్న కొంచెం ఒళ్ళు మండి గెటౌట్న, నిరుద్యోగి, బీకాము, థర్డ్ క్లాసు, ఎందుకు పనికిరాడు, పని చేయడు, వేస్ట్ ఫెలో అని గంటేసాడు.
హ్మ్. హ్మ్. ఈ నాటకాలేంది అసలు. హ్మ్. మనం మన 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 ఇంట్లో చెడగొట్టాడు.
గంటేస్తే ఎక్కడికి వెళ్తాం మనకు,
<chuckles> అప్పుడు అట్లాగే ఉంటాయి కదా!
వెళ్ళి రా గురుగారింట్లో.
అంతే మీరు కూడా అలిగిపోయారా ఇక?
నేను అలగడమే ఉంది, గెంటేస్తే వెళ్ళి అక్కడ ఇంట్లో ఉండేవాడిని, మా గురువుగారి ఇంట్లోనే.
లిటరల్‌గా గెంటేసారు. వెళ్ళిపోమన్నారా?
అంతే, గురుగారి ఇంట్లో ఉన్నా 3-4 రోజులు.
ఆ! హ్మ్. హ్మ్.
3-4 రోజులకి కనీసం ఒకసారి ఎప్పుడైనా కబురు చేస్తారు కదా. వచ్చాడు మా అన్న.
హ్మ్.
నేను మా నాన్న కబురు చేయలే, మా అమ్మ ఏడుస్తుంది, రారా, మా అమ్మ ఫీల్ అవుతుంది.
అని అన్నయ్య. హ్మ్.
మా నాన్న మామూలే.
హ్మ్.
సరే మొత్తానికి వచ్చాము. ఇక అక్కడి నుంచి నాటకాలు, నాటకాల నుంచి సినిమాలు.
హ్మ్. అంటే కన్విన్స్ చేసారా అసలు ఆ ప్రయత్నం?
చేయలేదు, ప్రయత్నం ఏం చేయలేదు.
మీ మీ పని మీరు చేసుకోవడమే.
ఆయనకు చేసుకుంటూ పోతున్నాం, ఆయనకు తెలియకుండా.
హ్మ్.
కరెక్ట్ ట్విస్ట్ ఏమిటంటే షీల్డ్ రావడం ప్రారంభించే కదా, ఉత్తమ నటుడు అవన్నీ పెడతాం కదా ఇంట్లో.
హ్మ్.
రిటైర్ అయిపోయాడు మా నాన్న.
హ్మ్.
నేను చెన్నైలో సినిమాకి వెళ్ళిపోయా. ఎప్పుడైనా వెళ్ళొస్తే చూస్తే షాక్ ఏమిటంటే నా షీల్డ్లన్నీ ఒక బల్ల కొట్టి దాని మీద అన్ని ఆర్డర్లో పెట్టి అప్పుడప్పుడు తుడుచుకుని అలా పెట్టేవాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అది మనం సాధించిన విజయం.
ఎవరైతే వద్దు నువ్వు పనికిరావు ఇంట్లో చెల్లిపోవన్న ఆయన మళ్ళీ అలా చూసుకోవటం అనేది అపురూపంగా. ఆ!
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.